మన ఐక్యరాజ్య సమితికి ఏదైతే యునైటెడ్ నేషన్స్ ఉందో దానికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి జూన్ 21, 2014న ఇది అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకోవాలని కోరి ఉన్నారు. ఆ క్రమంలో మరి యుఎన్ అసెంబ్లీలో తీర్మానం పెట్టుకొని దీన్ని 10 సంవత్సరాల నుంచి వివిధ వివిధ రాష్ట్రాల్లో, వివిధ దేశాల్లో ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. మరి ఇది 11వ సంవత్సరం. దీన్ని పెద్ద ఎత్తున జరుపుకొని నెల రోజులు చేయమని మనకి ఉత్తర్వులు ఇచ్చున్నారు. ఆ క్రమంలో మనం మే 21వ తారీఖున స్టేట్ ఫంక్షన్గా మన విజయవాడలో పున్నమి ఘాట్ దగ్గర నిర్వహించుకోవడం జరిగింది. అలానే క్లోజింగ్ ఫంక్షన్ రేపు వైజాగ్లో ఉంటుంది. సో ఈ యొక్క నెల రోజుల పాటు మనం చాలా యాక్టివిటీస్ చేసాం, ర్యాలీస్ చేసాం. అలానే వివిధ ప్లేసెస్లో, కాలేజెస్లో, స్కూల్స్లో, బ్యాంక్స్లో, అలా వేరే వేరే చోట్ల గురించి నాకన్నా బాగా చెప్పే అవకాశం ఉంది కాబట్టి మీరందరూ తప్పనిసరిగా ఒక 1 అవర్ ప్రాక్టీస్ పూర్తిగా ఈ యోగా ఆసనాల మీద ఉంటుంది. దాని తర్వాత
మన
Okay, let's get into the business అండి. మనం ఈరోజు ఈ కార్యక్రమానికి నరసింహారావు గారు, గ్రామ పెద్దలు, మండల అధ్యక్షులు.
శారీరక కదలికలు. ఈ శారీరక కదలికలు ఎందుకు చేస్తారంటే మనం ఆసనాలు చేసే ముందు మన శరీరాన్ని సిద్ధం చేసుకోవడానికి చేస్తారు. దాని తర్వాత ఆసనాలు మూడో భాగము, నాలుగోది వచ్చి కపాలభాతి, ఐదోది వచ్చి ప్రాణాయామ, ఆరు వచ్చి ధ్యానము, ఏడు సంకల్పము, ఎనిమిది వచ్చి శాంతి మంత్రం. శాంతి మంత్రంతో కంప్లీట్ అవుతుంది అన్నమాట. ఈ మొత్తం 8 భాగాలు వచ్చి ఈ 45 నిమిషాల్లోనే మనం కంప్లీట్ చేయాలి. ఏది ఎంతసేపు అనేది కూడా టైమింగ్ ఇచ్చారు. మనకు ప్రేయర్ వచ్చి 2 నిమిషాలు ప్రార్థన, తర్వాత వచ్చి శారీరక కదలికలు వచ్చి 6 నిమిషాలు, ఆసనాలు వచ్చి 15 నిమిషాలు, కపాలభాతి వచ్చి 3 నిమిషాలు, మరియు ప్రాణాయామం వచ్చి 6 నిమిషాలు, తర్వాత ధ్యానం వచ్చి 8 నిమిషాలు, తర్వాత సంకల్పం వచ్చి 2 నిమిషాలు, శాంతి మంత్రము 3 నిమిషాలు. మొత్తం కలిపితే మనకి 45 నిమిషాలు అవుతుంది. మనం ఇప్పుడు ఏంటంటే ప్రార్థనతో మొదలు పెడతాము. ఈ ఒకటి ఏంటంటే మనము ఆసనాలు చేసేటప్పుడు ఎప్పుడు చేయాలి అంటే ఖాళీ కడుపుతో చేయాలి, ప్రిఫరబుల్లీ అర్లీ మార్నింగ్. వచ్చి మనము ప్రార్థనతో మొదలు పెడతాము. ఆ రెండు చేతులు దగ్గర పెట్టుకొని ప్రణవాసనం నేను చెప్తాను, మీరు పలకండి. సంవో మానాంసి జానతాం దేవాపాగం యథా పూర్వే సంజానాన ఉపాసతే. దీని అర్థం ఐక్యంగా కదులుదాం, ఐక్యభావం పలుకుదాం, తొలిలో ఉన్నట్లు మన మనస్సులను సమచిత్తం చేద్దాం, దైవాన్ని ఉపాసన చేద్దాం. ఓకే, చేతులు తీసి
గాలిని పీలుస్తూ అరచేతులు ఆకాశం వైపు ఎత్తినంతసేపు బంధించి ఉంచాలి. తిరిగి నెమ్మదిగా గాలి వదులుతూ చేతులు కిందికి తీసుకురావాలి. నిటారుగా నిల్చోవాలి. వేళ్ళు కిందకి చూస్తుండాలి. వంచిన కాలు తొడకు సమాంతరంగా ఉంచాలి. చేతులు జోడించి వక్షస్థలం మధ్యగా పెట్టి నమస్కారం చేయాలి.
భద్రాసనం అండి. సార్ చెప్తారు, వివరణ ఇస్తారు, నేను చేస్తుంటాను, నన్ను చూస్తూ మీరు ఫాలో అవ్వండి.
భద్ర అనే సంస్కృత పదానికి శుభకరమైనది లేదా శ్రేష్టమైనది అని అర్థం. అందుచేత ఈ ఆసనం చేస్తే ఉంటాయి, మోకాలు నొప్పులు తగ్గుతాయి, పొట్ట కండరాల ఒత్తిడి తగ్గి ప్రేరణ పొందుతాయి, నెలసరిలో స్త్రీలకు వచ్చే నొప్పులు తగ్గుతాయి, కాలి కండరాలకు మంచి వ్యాయామం జరుగుతుంది. అనంతరం వజ్రాసన లేదా వీరాసన.
భద్రాసనం అండి. సార్ చెప్తారు, వివరణ ఇస్తారు, నేను చేస్తుంటాను, నన్ను చూస్తూ మీరు ఫాలో అవ్వండి.
భద్ర అనే సంస్కృత పదానికి శుభకరమైనది లేదా శ్రేష్టమైనది అని అర్థం. అందుచేత ఈ ఆసనం చేస్తే ఉంటాయి, మోకాలు నొప్పులు తగ్గుతాయి, పొట్ట కండరాల ఒత్తిడి తగ్గి ప్రేరణ పొందుతాయి, నెలసరిలో స్త్రీలకు వచ్చే నొప్పులు తగ్గుతాయి, కాలి కండరాలకు మంచి వ్యాయామం జరుగుతుంది. అనంతరం వజ్రాసన లేదా వీరాసన.
हमेशा संतुलित रखना, इसी में हमारा आत्मविकास समय है। अपने कर्तव्य खुद के प्रति, कुटुंब के प्रति, काम, समाज और विश्व के प्रति शांति, आनंद और स्वस्थ के प्रसार के लिए बद्ध हूँ। మా కశ్చిత్ దుఃఖ భగవతే. ఓం శాంతి శాంతి శాంతి. ఇంతలో యోగా ప్రోటోకాల్ అయిపోయిందండి.
ఉద్యోగులు, ఎంపీడీఓ గారికి, అందరూ ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా నమస్కారం. దాదాపుగా ఈ యోగాంధ్ర కార్యక్రమం మనం రేపటికి ఖచ్చితంగా నెల రోజుల నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నాం. ప్రతి సచివాలయంలో.
మరి ఈరోజు జీకొండూరు మండలంలో 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహించుకోవటం జరుగుతుంది. దీంట్లో పెద్ద ఎత్తున గ్రామ ప్రజలు, మండలం పెద్ద నాయకులు, ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా అధికారులు, మండల స్థాయి అధికారులు, అలానే గ్రామ స్థాయి గ్రామ పంచాయతీ మరియు సచివాలయ అధికారులు అందరూ పాల్గొనటం జరిగిందండి. ముఖ్యంగా దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు పిలుపునిచ్చినట్టుగానే ఈ 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాలు చాలా భారీ ఎత్తున ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి ఇంటికి చేరే విధంగా మా ప్రభుత్వ అధికారుల ద్వారా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తూ మాస్ డెమాన్స్ట్రేషన్స్ మేము గత మే 21వ తారీఖు నుంచి రేపు జూన్ 21వ తారీఖు దాకా నిర్వహించడం జరుగుతుంది. దీని ద్వారా ప్రతి ఇంటికి యోగా యొక్క ప్రాముఖ్యత మరియు దీని యొక్క ప్రాక్టీస్ చేయటం వల్ల వచ్చే లాభాలు, ఉపయోగాలు అన్నీ వివరించడం జరుగుతుంది. ఈ క్రమంలో మనం మన మండల తహసీల్దార్ గారు వెంకటేశ్వరరావు గారు, అలానే గ్రామ పెద్దలు ఉయ్యూరు నరసింహరావు గారు, అలానే యోగమాత గారు మన కమలరాజు గారు, అలానే ఇక్కడ చాలామంది పెద్దలు విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా మనకి ఆతిథ్యం ఇచ్చింది గోశాల, అంటే ఓం శాంతి గార్డెన్స్. ఓం శాంతి గార్డెన్స్ వాళ్ళు మనకి ఆతిథ్యం ఇచ్చారు. చాలా చక్కటి వాతావరణంలో ఈ యోగా చేసుకోవటం నిజంగా మాకు అదృష్టంగా భావిస్తున్నాం. అలానే ఈ కార్యక్రమం ద్వారా జీకొండూరులో ప్రతి ఇంటికి, జీకొండూరు మండలంలో ఉన్న ప్రతి ఇంటికి ఈ యోగా చేరే విధంగా ప్రెస్ అండ్ మీడియా వాళ్ళు కూడా సహకరిస్తారని, అలానే ఈ కార్యక్రమాన్ని యొక్క ఉద్దేశాన్ని మీరు తీసుకెళ్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారాలు.